ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నారు చాందిని. ఇవి మిక్స్డ్ ఉన్నాయి ఇక్కడ.
इस पे नंबर भी है, पूरा डिटेल्स रहता। गुडिमल्कापुर फ्लावर मार्केट।
शुक्रिया।
వీళ్ళైతే అన్నని మస్తు సతాయించారు. ఇప్పుడు వచ్చిన నేను బిజినెస్ ఏం కాలేదు, గిరాకీ ఏం కాలేదు అంటే పైసలు ఈ పైసలు అసలు వదలట్లేదు. వీడియో తీస్తున్నామంటే ఇప్పుడు పారిపోయారు.
డిమాండింగ్ చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ కొంచెం బిజీనే ఉంటది. ఎర్లీ మార్నింగ్ సెవెన్ కాబట్టి ఇది చూడొచ్చు. మాల్ కూడా కొంచెం తక్కువ ఉంది, మాల్ బాగానే బిజీగా నడుస్తుంది మార్కెట్. గుడిమల్కాపూర్ వచ్చే ఫ్లవర్ మార్కెట్ లో చూస్తున్నాం మనం.
పొద్దున ఆ?
ఎట్లుందన్న ఈరోజు ఎట్లుంది?
మార్కెట్ పొద్దున వంద, తర్వాత ఎనభై రూపాయలు అమ్ముతుంది. ఇక నూట ఇరవై కావచ్చు, వంద కావచ్చు, మార్కెట్ అట్లా ఉంటుంది.
చామంతి
చామంతి గులాబీలు నూట యాభై ఉన్నాయి, బంతులు ముప్పై నలభై ఉన్నాయి. మనకు ఏం లేవు, అన్నీ ఏం లేదు కానీ మంచిగా అమ్ముతాయి.
మామూలుగా నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉంది మార్కెట్, పెద్ద ఏం సీజన్ కాదు కదా, సీజన్ సీజన్ బట్టి ఉంటది.
గిరాకీ
సండే మండే నార్మల్ ఉంటది, గురువారం శుక్రవారం ఎక్కువ రేట్ ఉంటాయి, పండుగలు వస్తే కూడా ఎక్కువ రేట్ ఉంటాయి అంతే. ఇది నార్మల్ అయితే నడుస్తుంది మార్కెట్.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, పెరగచ్చా రేట్?
మ్యారేజ్ ఉంటే బంతి పూలు అమ్ముతాయి ఎక్కువ, బంతి జరబ కట్టలు అమ్ముతాయి. చామంతి గులాబీలు తక్కువ రేటే ఉంటాయి ఎప్పటికైనా,
రేట్లు అయితే నార్మల్గా ఉంటాయి.
నార్మల్ ఉంటాయి.
నిన్న కూడా శంకర్ కృష్ణకాంత్ పార్క్
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం గుడిమల్కాపూర్ wholesale flower మార్కెట్ లో. చూడొచ్చు మీరు, తాత ఇక్కడ పనిచేస్తున్నాడు.
తొంభై ఎనభై ఏళ్ళ చిల్లరుండు.
ఎనభై పైనే ఉంటుంది తాత వయసు.
విశాలు చెప్పు
ఒకసారి చూడు తాత,
చూడు, మాట్లాడు తాత, ఏం కాదు మాట్లాడు. మైక్ నువ్వు నువ్వు క్వశ్చన్.
చెప్పు చెప్పు.
ఎట్లా ఇస్తారు చెప్పు, ఇవి ఎట్లా ఇస్తారు?
బీస్ రూపాయి,
బీస్ రూపాయా?
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు కట్ట.
ఇరవై రూపాయలు కట్టనా? ఇక్కడ ఎక్కడ నుండి వస్తావు నువ్వు?
షాన్ నగర్ పక్కకి వెళ్ళి
షాద్ నగర్ నుండి వస్తావా?
ఎవరు చెప్పు, శాతగారు కాదు, ఊరి పేరు చెప్పు.
ముస్కల్.
ముస్కాల్ అంట, ముస్కాల్ నుండి వస్తాడు పొద్దున్నే. ఎన్ని?
రెండు గంటలకు వస్తాను.
పొద్దున రెండు గంటలకు వచ్చి కష్టపడుతుండు తాత. చూడొచ్చు గుడిమల్కాపూర్ wholesale flower మార్కెట్ లో. ఇవన్నీ డెకరేషన్ సెక్షన్, డెకరేషన్ సెక్షన్ లో చూస్తున్నాం మనం ఈరోజు. ఫ్లవర్లు డెకరేషన్ లో ఆడతారు flowers, నేచురల్ flowers ఇవి చూడొచ్చు మీరు. ఫార్టీ రూపీస్ కి ఇస్తున్నారు ఇవి.
చివరి నుంచి వస్తుంది పొద్దుగాల మూడు గంటలకు.
చివరి నుండి వస్తుంది, పొద్దున మూడింటికి వస్తుంది మాల్ ఇది. గుడిమల్కాపూర్ wholesale flower మార్కెట్ లో నెంబర్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ ఉన్నాం మనం గిఫ్ట్ సెక్షన్ లో. ఫ్రెష్ మాల్ ఉంటుంది, తాజా ఫ్లవర్లు చూడొచ్చు మీరు. ఇవన్నీ వన్ టెన్ రూపీస్. ఇవన్నీ కిషామో అంటారు, బ్లూ డీజీ అంటారు. ఇవన్నీ కలర్ కలర్ flowers. ఇవి గిఫ్ట్స్లలో డెకరేషన్లలో యూజ్ చేస్తారు. చూడొచ్చు మీరు. గిఫ్ట్ సెక్షన్ ఇదంతా. ఎర్లీ మార్నింగ్ సెవెన్ తీస్తున్న వీడియో ఇది. హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మధ్య ఉంది. Blue daisy, yellow daisy, white daisy అవైతే ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు. కామన్ ఇవన్నీ న్యాచురల్ flowers. ఇవన్నీ గుడిమల్కాపూర్ హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో ఇస్తున్నాం. ఆస్పరా Twenty rupees.
तीस फीट चल रहा। ये जरबरा पचास रुपए से लेकिन थर्टी तक चल रहा।
वो कितने का भैया?
ये बकेट में लगा से पूरा क्रिशांतम।
हाँ,
हाँ, वो वो वाला ग्लैड्स वो भी बहुत है। सबसे डेजी जरा कम है। हाँ, सीजन है अभी, शादी शुरू हुआ है, सीजन चल रहा, अच्छा बड़ा सीजन है।
शादी
के पी एफ एम दुकान है, वो बड़ा दुकान सबसे।
रेट बढ़ जाता है। नाम बोलो भैया।
मेरा नाम P Prem Kumar. Okay.
Good morning friends, మనం ఉన్నాం ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో. చూడొచ్చు, ఎర్లీ మార్నింగ్ సెవెన్ తీస్తున్న వీడియో ఇది. అంటే వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయని చెప్పి ఫ్లవర్ మార్కెట్ వీడియోస్ చేయట్లేదు. సబ్స్క్రైబర్లు కూడా ఏం పెరగట్లేదు. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. వ్యూస్ పెంచండి, లైక్స్ పెంచండి, లైక్స్ కొట్టండి ప్రతి వీడియోకి. దాన్ని బట్టి ముందు వీడియోలు అయితే వస్తాయి. మార్కెట్ రిలేటెడ్ మన ఛానల్ అయితే చాలా ఉన్నాయి. ఇది గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది. ఈ సీజన్లలో ఎలా ఉండబోతున్నాయి రేట్లు అనేది తెలుసుకుందాం ఈరోజు. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching I Venkat YouTube channel. బంతి పూల దండలు ఇవి వంద రూపాయలకి ఇస్తున్నారు. చూడొచ్చు. నేను నాలుగు మూరల నాలుగు లడిల
ఇరవై ఫీట్, ట్వంటీ ఫీట్.
ట్వంటీ ఫీట్ దండలు ఇవి హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇంత చీప్గా అయితే మనం మనకు బయట దొరకదు. హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇక్కడ దొరుకుతాయి flowers ఇవన్నీ. ఏమన్నా టూ ఫిఫ్టీ గిఫ్ట్లలో యూజ్ చేస్తారు. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు ఈరోజు. చామంతి చూడొచ్చు ఎలా తీసుకెళ్తున్నారో హోల్సేల్ మార్కెట్ లో ఈరోజు. మొత్తం చామంతి ఉంది. చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది. హోల్సేల్ మార్కెట్ లో బంతి ఈరోజు ముప్పై రూపాయలు నడుస్తుంది. మొత్తం ముప్పై రూపాయలు కేజీ. న్యాచురల్ flowers ఇవి చూడొచ్చు, చాలా ఫ్రెష్ గా ఉంటాయి. చిన్న బంతి ఇది twenty five to thirty rupees మధ్యలో ఉంది. ఇది ఫార్టీ రూపీస్ ఇస్తున్నారు పెద్ద బంతి ఇది. అదే థర్టీ రూపీస్ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్ లో. సెంట్ రోజెస్ ఇవి వన్ ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు కేజీ ఈరోజు హోల్సేల్ మార్కెట్ లో.
క్వాలిటీ కూడా చూడొచ్చు, ఫ్రెష్ మాల్ ఇది, చాలా ఫ్రెష్ గా ఉంటుంది. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో మార్నింగ్ ఫోర్ స్టార్ట్ అవుతుంది మార్కెట్.
అన్నా
ఈ రోజు హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్ లో.
హండ్రెడ్ ఉందా?
ఇది ఇది ఎయిటీ రూపీస్ ఇస్తున్నారు.
ఎయిటీ
వైట్ అంటారు దీన్ని. న్యాచురల్ flowers ఇవి, చాలా సహజంగా ఉంటాయి.
ఫిఫ్టీ
ఫిఫ్టీ రూపీస్ చామంతి అది కూడా చాందనియా, చాందని అంటారు దీన్ని.
చాందిని
ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నారు. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఫ్లవర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. లిల్లీ ఎట్లా యాభై రూపాయలకి ఇస్తున్నారు ఈరోజు కేజీ వైజ్ రేట్లు ఇవి హోల్సేల్ మార్కెట్ లో. సేమా ఫిఫ్టీ రూపీస్. దండలు అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. ఫోర్ హండ్రెడ్ నలభై మూరలు. ఎన్ని మూరలు? ఫార్టీ, ఇరవై ఇరవై మూరలు ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్. కాగడాతో చేస్తారు ఇవి హోల్సేల్ మార్కెట్ లో. కాగడ మళ్ళీ ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తున్నారు చూడొచ్చు. ఇదైతే హండ్రెడ్ రూపీస్ ఇది వంద. లిల్లీ ఫ్లవర్ చూడొచ్చు మీరు, ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నారు. బంతి అయితే థర్టీ రూపీస్ ఇస్తున్నారు కేజీ రోజు హోల్సేల్ మార్కెట్. రోజు ఇది రెండు వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ అన్న దగ్గర, హండ్రెడ్ రూపీస్ రెండు. చూడొచ్చు ఇవి నేచురల్ flowers, ఇవి కూడా నేచురలే. ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ రేట్లో అయితే మనకు ఎక్కడ దొరకదు, హోల్సేల్ మార్కెట్ లోనే దొరుకుతుంది. గుడిమల్కాపూర్ లో చూస్తున్నాం మనం ఈరోజు ఫ్లవర్ మార్కెట్. ఇవి మార్కెట్ లో చాలా తక్కువ దొరుకుతాయి, డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు ఈరోజు kilo, kilo four hundred rupees. చూడొచ్చు క్వాలిటీ కూడా. హోల్సేల్ మార్కెట్ లో చూస్తున్నాం మనం. బయ్య షాప్ లో ఏ కనకాంబరాలు ఇవన్నీ తాజా flowers దొరుకుతాయి. ఫోర్ హండ్రెడ్ ఈరోజు. టూ హండ్రెడ్ ఇస్తున్నారు ఇది సెంట్. ఇది ఎంత? బంతి ఫార్టీ ఉంది. ఫ్రెష్ మాల్ చూడొచ్చు, ఇదంతా ఫార్టీ. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో చూస్తున్నాం బంతి పూలు, సెంట్, ఇవన్నీ రేట్లు చూస్తున్నాం హోల్సేల్ గా. ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుందో, ఏ మాల్ ఉందని. లిల్లీ అయితే చాలా ఎక్కువ ఉంది మాల్ చూడొచ్చు. ఇక్కడ లిల్లీ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నారు. అటైతే వైట్ ఉంది. రేట్లు ఆల్రెడీ చూసినాం మనం. హోల్సేల్ మార్కెట్ లో చూస్తున్నాం మీరు గుడిమల్కాపూర్ హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో చూడొచ్చు మాల్ ఎలా ఉందన్నది, మార్కెట్ ఎలా నడుస్తుంది. ఇవి ఫార్టీ రూపీస్ ఇస్తున్నారు
ప్రజెంట్.
ప్రజెంట్ ఈ రోజు ఈ రోజు రేట్లు. పండగలప్పుడు ఇంకా డిమాండ్ ఉంటుంది, రేట్ ఉంటుంది. బంతి అనేది దొరుకుతాయి ఇక్కడ షాప్ నెంబర్ నైన్టీ ఫైవ్ దగ్గర ఉంది సంపంగి అనే మాల్. ఇది రెడ్ గులాబీ, ఇది వన్ థర్టీ రూపీస్ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్ లో కేజీ వైజ్ రేట్లు. బంతి అయితే ఫార్టీ రూపీస్ ఉంది ఈరోజు. చామంతి one one twenty to hundred మధ్యలో ఉంది. ఇది ఎయిటీ రూపీస్ ఇస్తున్నారు కేజీ చూడొచ్చు హోల్సేల్ మార్కెట్ లో.
ఇవైతే ఎయిటీ రూపీస్ ఇస్తారు. ఇది కూడా సేమ్ ఎయిటీ, ఇది ఫార్టీ. ఒక్కో దగ్గర ఒక్కో రేట్ ఉంటుంది. చూడొచ్చు మాల్ ఎలా ఉంది, ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంది బిజినెస్ అనేది చూడొచ్చు. హోల్సేల్ మార్కెట్ ఇది ఇక్కడ చూస్తున్నాం మనం ఈరోజు. సెంటు రోజు ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయి ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో చూడొచ్చు మీరు. బంతి ఇదంతా వీళ్ళ సౌండ్. బుల్లెట్ ఇది ఎయిటీ రూపీస్ ఇస్తున్నారు కేజీ. ఇది కూడా ఎయిటీ, ఇది ఎయిటీ, ఎయిటీ రూపీస్ ఇవన్నీ కేజీ వైజ్ రేట్లు. ఎంత డిమాండ్ ఉంది అంత. కలర్ చామంతి ఇది, కలర్ చామంతి ఇది ఎయిటీ రూపీస్ ఇస్తున్నారు. ఎయిటీ టు హండ్రెడ్ మధ్యలో ఉంది ఈరోజు రేటు. ఇదైతే ఎయిటీ ఉంది వైట్, ఇది ఎయిటీ ఉంది, ఇది హండ్రెడ్ ఉంది, ఇది కూడా ఎయిటీ ఉంది. ఎయిటీ టు హండ్రెడ్ మధ్య నడుస్తుంది ఈరోజు చామంతి, కలర్ చామంతి. హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో చూస్తున్నాం. హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు, ఎయిటీ ఇస్తున్నారు, ఎయిటీ ఇస్తున్నారు. బంతి అయితే ఫార్టీ ఉంది wholesale market. One thirty రూపీస్కి ఇస్తున్నారు K G, one thirty rupees wholesale market లో. ఫ్రెష్ ఫ్లవర్ చూడొచ్చు మీరు. ఇది ఇక్కడ అక్కడ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు మార్కెట్, పూలదండలు ఇవన్నీ అయితే చాలా బిజీగా నడుస్తుంది. మార్నింగ్ అంటే సీజన్ కాదు కాబట్టి కొంచెం తక్కువ ఉంటారు క్రౌడ్. మార్కెట్ అయితే నార్మల్గా ఉన్నాయి rates. Wholesale market flower market లో చూస్తున్నాం మనం ఈరోజు. హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో చూడొచ్చు, సెంట్ అయితే చాలా ఎక్కువ ఉంది. మార్కెట్ కూడా ఎలా నడుస్తుందో చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఇది. ఈ సైడ్ అయితే బంతి పూలు ఉంటాయి, మొత్తం బంతి పూలు దండాలు ఇవన్నీ ఉంటాయి హోల్సేల్ మార్కెట్ లో. మాల్ అయితే ఎక్కువ ఉంది ఈ రోజు, గిరాకీ కూడా కొంచెం నార్మల్ గా ఉంది అంటున్నారు హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్. ఈ సైడ్ అయితే మొత్తం దండలే ఉంటాయి చూడొచ్చు. ఇదంతా హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్ లో చాలా తక్కువ రేట్ లో ఉంటాయి హోల్సేల్ మార్కెట్ కాబట్టి చూడొచ్చు మీరు దండలు.
ये थ्री फाइव हंड्रेड का रहता, थ्री थाउजेंड फाइव हंड्रेड का रहता है।
Two thousand five hundred roses,
ये ले तो टू थाउजेंड फाइव हंड्रेड का रहता।
two thousand five hundred mixed है पूरा.
ये ले तो फिफ्टीन हंड्रेड का रहता।
Two hundred,
ये ले तो फाइव हंड्रेड का पेड़ रहता है।
five hundred
हाँ, एट हंड्रेड का जड़ा रहता है।
शादी जड़ा एट हंड्रेड आज का रेट.
हाँ हाँ, आज का रेट
नंबर है आपका?
का हाँ।
ये वाला जंबो जंबो.
जम्बो ये गजमाला रहता, फाइव फीट से लेके ट्वेंटी फीट ट्वेंटी फाइव तक रहता है। ये फिफ्टीन हंड्रेड का है, फाइव फीट का।
Five feet fifteen hundred.
हाँ।